శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల డెబ్బై ఏడవ సంచిక నవంబర్ పంతొమ్మిది వందల యాభై మూడులోని రెండవ కథ రఘువంశం. దిలీప మహారాజు పట్టమహిషి పేరు సుదక్షిణాదేవి. ఆ దంపతులకు సకల సంపదలు ఉన్నాయి, కానీ santhanam లేదు. అందువల్ల ఆయన భార్యా సమేతుడై గురువైన వశిష్ఠ మహాముని వద్దకు పోయి తనకు వంశం నిలబడే యోగ్యత ఉన్నదో లేదో చెప్పమని కోరాడు. వశిష్ఠ మహాముని వద్ద నందినీదేనువు అనే ఒక గోవు ఉంది. ఆ గోవు సామాన్యమైనది కాదు, kamadhanuvu యొక్క పుత్రిక. నీవు నీ భార్య కలిసి ఈ గోవును కొన్నాళ్ళు భక్తి శ్రద్ధలతో సేవించినట్టయితే మీ కోరిక తీరుతుంది అని దిలీపునికి సలహా చెప్పాడు vashishta maharshi. రాజు రాణి రోజు ఉదయమే లేచి స్నానం చేసుకొని తర్వాత ఆ గోవును పువ్వులతో పూజించేవారు. దూడ పాలు తాగి విడిచిన పిమ్మట రాజు ధేనువును అడవులమ్మట మేతకు తోలుకు వెళ్ళేవాడు. నీడకు మళ్ళే వెనకాలే ఉండి దానికి ఏ అపాయము రాకుండా కంటికి రెప్పలాగా కాపాడేవాడు. సాయంకాలం వరకు మేపి ఇంటికి తోలుకొచ్చేవాడు. ఇలా ఆ భూపాలుడు గోపాలుడై ఇరవై ఒక్క రోజులు గడిపాడు. ఇరవై రెండో రోజున యథాప్రకారం రాజు నందినీదేనువును తోలుకు వెళ్ళాడు. అది ఆనాడు హిమవత్ పర్వతాల వైపు దారితీసింది. ఆ పర్వతాల ఎత్తు, గాంభీర్యం, అందము చూస్తూ క్షణకాలం రాజు ధేనువును మరిచాడు. ఆలోగా అది ఒక గుహలోపల ప్రవేశించింది. వెంటనే ఏదో ఆపదలో చిక్కుకున్న దానికి మళ్ళే అది అమ్మా అని అరిచింది. ఈ ఆర్తనాదం వినటంతో రాజు ఉలిక్కిపడి గోవును వెతుకుతూ పరిగెత్తిపోయి ఆ గుహను ప్రవేశించేసరికి గోవు పైన ఒక సింహం ఎక్కి కూర్చొని దానిని భక్షించటానికి సిద్ధంగా ఉన్నట్టు కనబడింది. వెంటనే రాజు అమ్ముల పొదిలో చెయ్యి పెట్టి బాణం తీయబోయాడు. ఏమి చిత్రమో కానీ ఆ చెయ్యి స్తంభించిపోయి అతడు బాణం తీయనే లేకపోయాడు. ఆశ్చర్యంతో కోపంతో నిలబడి ఉన్న రాజుతో ఆ సింహం మానవ భాషలో మాట్లాడచొచ్చింది. లాభం లేదు, ఒకవేళ నువ్వు నా మీద బాణం వేయగలిగినా అది నన్నేమి చెయ్యలేదు. ఏమంటే నేను శివునికి పరమ ఆప్తుడైన కుంభోదరుణ్ణి. ఆయన ఎద్దునెక్కేటప్పుడు నా వీపు మీద అడుగుపెట్టి మరీ ఎక్కుతాడు. ఆయనే నన్ను సింహంగా మార్చి ఇక్కడ కాపలా పెట్టాడు. ఇక్కడకు వచ్చిన ఏ జంతువునైనా సరే పట్టుకు తినే హక్కు కూడా నాకు ఆయనే ఇచ్చాడు. అటు చూడు ఆ దేవదారు మొక్కను, దాన్ని పార్వతీదేవి సరదాగా పెంచింది. ఒకనాడు అడవి ఏనుగ ఒకటి ఆ చెట్టును పెట్టి ఒళ్ళు రాసుకుంది. దానితో అంతమేర చెట్టు యొక్క బెరడు ఊడి చక్కా పోయింది. అప్పుడు పార్వతీదేవి చాలా విచారించింది. అందుకోసమే పరమేశ్వరుడు ఆ చెట్టు పాడు కాకుండా నన్ను ఇక్కడ ఈ రూపంలో కాపలా పెట్టాడు. ఇది కథ.
నువ్వింక చేయగలిగిందేమీ లేదు. ఈ గోవు ఆయుష్ నేటితో మూడింది. దీన్ని భక్షించి నా ఆకలి తీర్చుకుంటాను. కనుక నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు అని చెప్పింది. అయితే దిలీప మహారాజు కదలలేదు. శివుని ప్రభావం వల్లనే నా హస్తం స్తంభించిపోయిందన్నమాట. అందువల్ల ఈ గోవును నేను నా బాణాల వల్ల కాపాడలేను. కానీ దీనికి బదులుగా నేను నీకు ఆహారం అవుతాను. దీనిని వదిలేయి. పాపం, దీని దూడ ఆకలితో పాల కోసం నకనకలాడుతూ ఉంటుంది. ఆ లేగ మీదనైనా దయతలిచి ఈ గోవును వదిలేయి. మా గురువైన వశిష్ఠ మహామునికి ఇది లేకపోతే ఆయన చాలా ఇబ్బంది పడిపోతాడు అని అన్నాడు. ఈ మాటలు విన్న సింహం వికటంగా నవ్వుతూ, చూడగా మూర్ఖుని మళ్ళే ఉన్నావే. ఈ ఆవు లేకపోతే నీ గురువు ఇబ్బంది పడతాడని తోస్తే దీనికి బదులు ఆయనకు కోటాను కోట్ల గోవులను ఇయ్యగల సమర్థత ఉంది నీకు. అలాంటిది ఒక్క ఆవు కోసం మహీమండలానికి ఏకఛత్రాధిపతివైన నీవు ప్రాణం వదిలేస్తానంటావేంటి? నువ్వు పోతే ఒక్క ఆవు ప్రాణమే నిలుస్తుంది. నువ్వు బ్రతికుంటే కోట్ల కొలది జనుల ప్రాణాలను కన్నతండ్రిలాగా కాపాడగలవు. ఈ మాత్రం తోచిందే కాదు నీకు అని అన్నది. ఆ మాటలు విని నందినీదేనువు జాలిగా చూడటం మొదలెట్టింది. అప్పుడు రాజు సింహంతో, నేను మహీమండలానికంతటికీ చక్రవర్తినని పొగిడావు. ఆపదలో ఉన్న ఈ ఆవునే రక్షించలేని నా చక్రవర్తిత్వం ఎందుకు? నువ్వు ఈ దేవదారు వృక్షాన్ని ఎలా కాపాడుతున్నావో ఈ ఆవును నేను అలాగ కాపాడుతున్నాను. దీనిని వదిలి వెళ్ళటం న్యాయమా అని అన్నాడు. పైగా ఒక ఆవు కోసమని నా మేను త్యజించకూడదు అన్నావు. కానీ ఇది అన్ని ఆవుల వంటిది కాదు సుమా, కామధేను పుత్రిక. కనుక నా శరీరం బలిగొని నా కీర్తి శరీరం నిలబెట్టు. నా శరీరానికేం, నీ ఆకలి తీర్చడం కన్నా నాకది ఎక్కువ కాదు. నా మాట విను అంటూ అనేక విధాల ప్రాధేయపడ్డాడు దిలీపుడు. అటైతే సరే అంటూ సింహం నందినీదేను మీద నుంచి క్రిందికి దుమికింది. వెంటనే రాజు చెయ్యి స్వాధీనమైంది. ఆడి తప్పని దిలీపుడు సింహం నోట పడడానికని వెళ్ళి దాని ముందు కూర్చొని భగవంతుని స్మరిస్తూ కన్నులు మూసుకున్నాడు. సింహం తన మీద పడుతుందని కనిపెట్టుకుని ఉన్న రాజు మీద తలవని తలంపుగా దేవలోకం నుండి పూలవాన కురిసింది. భయంకరమైన సింహం ఆయన మీద పడలేదు సరికదా, కుమారా లే అన్న చల్లటి పలుకులు వినపడినాయి. రాజు కళ్ళు తెరిచేసరికి అక్కడ సింహం లేదు. ఏమైంది? నన్ను పిలిచిందెవరు అని రాజు విస్మయంతో అడిగేసరికి నందినీదేనువు, ఎవరు? నేనే. నిన్ను పరీక్షించడం కోసం ఈ చిత్రకథ అంతా కల్పించాను. సింహమూ లేదు, దేవదారు వృక్షమూ లేదు, అంతా కల్పితమే. కుంభోదరుడు కాదు కదా, ఎవ్వరూ నన్నేమీ చేయలేరు. నీ ధర్మబుద్ధికి మెచ్చుకున్నాను. నీకేం వరం కావాలో కోరుకో రాజా అన్నది నందినీదేను.
రాజు వినయంగా, తల్లి, వంశం నిలబెట్టే కుమారుడు కావాలి అని కోరాడు. అయితే తన పొదుగులో పాలు ఒక దుప్పెడు తీసుకు తాగమంది ధేనువు. లేగదూడ తాగిన తర్వాత మిగతా పాలు వశిష్ఠ మహామునికి ఇచ్చి వారి అనుమతితో తీసుకుంటానన్నాడు రాజు. ఈ మాటలకు మెచ్చుకొని ధేనువు ఆశ్రమానికి తిరిగి వచ్చింది. జరిగిన సంగతులు విని సుదక్షిణాదేవి ఆనందపడింది. రాజు ధేనువు పాలు తాగి భార్యా సమేతుడై తన అయోధ్యా నగరానికి తిరిగి వచ్చాడు. ఆ దంపతులకు చక్కని పుత్రుడు కలిగాడు. ఆ బాలుడే రఘువు. రఘువు పెద్దవాడే గద్దె ఎక్కిన తర్వాత గొప్ప రాజు అనిపించుకున్నాడు. గొప్ప రాజు కనుకనే ఆ వంశానికి అతని పేరుతో రఘువంశం అనేది ఏర్పడి ప్రసిద్ధికెక్కింది. ఈ కథ రాసినవారు పాలంకి వెంకట రామచంద్రమూర్తి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.